అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇప్పుడు మనం వినబోయే కథ దొంగలో దొరలో అనే కథ కథ ఏంటో విందాం ఊరి కల్లంత దూరాన రంగడు అమరయ్య పొలానికి గొర్రె పెంట పెడుతున్నాడు రాత్రి పది గంటలు దాటింది గొర్రెలు చేలో మిగిలిన బరిక తిన్నంతసేపు తిని తిరిగినంతసేపు తిరిగి నిద్రకు పడ్డాయి చలిగాలి కొరికేస్తుంటే రంగడు గట్టు మీద కూర్చుని చొట్ట ముట్టించుకుందుకు చెక్కుముకిరాయి తీశాడు ఎంత కొట్టినా వెలగదు కప్పుకున్న గొంగళి సళ్ళిస్తే చలిగాలి లోపలికి దూసుకొచ్చి చర్మం కోసేస్తోంది పైగా ఆ చలికి తనతో పాటు గొంగళిలో కూర్చున్న మేకపిల్ల మే అని ఏడుస్తోంది రాయి కొట్టగా కొట్టగా ఎట్టకేలకు దూది అంటుకుంటే దాంతో చుట్ట ముట్టించుకుని గుప్పు గుప్పున పొగ వదిలి లోపలికొచ్చే చలిని పొమ్మని బయటికి తోలాడు మేకపిల్లని మరింత ఒళ్ళో పొదువుకుని వీపు నిమురుతున్నాడు వెచ్చగా ముడుచుకుని నిద్రకు పడ్డది మేకపిల్ల చిన్నప్పుడు పొలానికి గొర్రె పెంట పెట్టానికి తండ్రితో వచ్చి తండ్రి ఒళ్ళో అలాగే వెచ్చగా పడుకునేవాడు చీకటి గుయ్యారంగా ఉంది మందలోంచి ఓ గొర్రె లేచి కదులుతున్నట్టు అనిపిస్తే రంగడు చెంగున లేచి ఓహోస్ అంటూ దాన్ని అదిలించి తిరిగి మందలోకి తోలాడు చీకట్లో ఓసారి గొర్రెలన్నిటినీ చూసుకున్నాడు ఎంత చీకటైనా తన గొర్రెలు తనకి తెలవ్వా మచ్చలది మారిది తోలుకుమ్ములది చిన్న కాళ్ళది చిరతపులివారది తెల్లది నల్లది ఎత్తుకాళ్ళది బోధది కుంటిది కులాసది ఏడుపుగొట్టిది ఎర్రమన్నుది అన్నీ ఇరవై లెక్కే మళ్ళీ మేకపిల్లని చంకనేసుకుని గట్టు మీద కొచ్చి కూర్చున్నాడు చుట్ట ఆరిపోయింది వెలిగించుకోవడానికి ఇష్టం లేక ఆరిన చుట్టని చెవులో పెట్టుకుని చీకట్లోకి కళ్ళు పెట్టుకు చూస్తున్నాడు బీట్లో కీచురాళ్ళు గీమంటూ అరుస్తున్నాయి చెరువులో కప్పలు ఉండు బెకబెకమంటున్నాయి పెద్దింటమ్మ గుడిమించి గుడ్లకూబ భయంకరంగా అరుస్తూ ఎటో వెళ్ళిపోయింది రంగడికి నిద్రమత్తు లాంటిది వచ్చింది అంతలో డొంకలో మోతకి టక్కునలుకు వచ్చింది చెవులు రిక్కించి విన్నాడు రంగడు మనుషులు నడుస్తున్న చప్పుడు మామూలు మనుషుల అడుగులు కావవి ఆ వేగం ఆ అడుగు వేరు గబగబా గబగబా అడుగులు నేల మీద పోట్లు కావవి గడ్డపారల పోట్లు అది గజదొంగల నడక బందిపోట్ల నడక రంగడికి గుండెలు అవిసిపోయాయి డొంకకి ఎకరన్నర యువతలు ఉన్నా ఠంగ్ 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 అని వినిపిస్తున్నాయి గడ్డపారల మోతలు టాక్ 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 పరుగులాంటి నడక చీకట్లో డొంకకి దూరాన ఉన్నాడు కాబట్టి తనకి తన మందికి ఏం పర్వాలేదు అని స్థిమితపడ్డాడు కానీ మరుక్షణంలో వీళ్ళు ఊరు దోచేస్తే అని భయం వేసింది ఏం చేయాలో తెలిసింది కాదు తెలిసి తన కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతూ ఉంటే చేతులు ముడుచుకుని కూర్చోబుద్ధి కాలేదు చెంగున లేచాడు గొంగళి కప్పాడు చలంతా ఏమైందో తెలీదు తక్కుతూ తారుతూ పొలంలోంచి బయటకొచ్చి అడ్డదోవన కృష్ణ నుంచి ఒడ్డునుంచి పరుగులంకించుకుని రొప్పుకుంటూ అమరయ్య ఇంటికొచ్చి పడ్డాడు అయ్యగారు దొంగలు డొంకలోంచి వస్తున్నారు నేనే చూశాను ఆయాసంతో అన్నాడు అమరయ్య తొణకలేదు వెనకలేదు మంచం మీద లేచి కూర్చుని చుట్ట కాల్చుకుని ఆయాసడుతోన్న రంగణ్ణి చూసి మంచినీళ్లు తాగు అని చెంబు చూపించాడు రంగడు చెంబు చెయ్యికి అడ్డం పెట్టుకుని నీళ్లు తాగాడు కానీ దడ తగ్గలేదు అమరయ్య రంగణ్ణి చూస్తూ అన్నాడు నా ఎలా దొంగలొస్తే మేం కాసుకోలేమంట్రా లేవా మా పాలేళ్ళు లేరా పొలాన గొర్రెలు నిడిచిపెట్టి వస్తావంట్రా కానిపనులు నీకెందుకురా పో రంగడు బిత్తరపోయాడు పో నీ పని చూసుకోపో గదిమాడు అమరయ్య వెనక్కి తిరిగాడు రంగడు ఈ తడవ పరిగెత్తలేదు కానీ కాళ్ళు ఈడ్చుకుంటూ కృష్ణ ఒడ్డున నడిచుస్తూ ఇది కానిపని ఎట్లాగైందబ్బా అని తర్కించుకున్నాడు ఏమీ తెలిసింది కాదు తెలతెల వారుతూ ఉండగా కూలీలు పొలాలకొస్తూ చెప్పుకుంటున్నారు రాత్రి శెట్టి ఇంటికి కన్నాలేసి దొంగలు జ్వరబడ్డారని శెట్టి మెలుకువతో ఉన్నాడు కాబట్టి సరిపోయిందని అయినా శెట్టి పెళ్ళామెళ్ళో నాంతాడు తెంచుకుపోయారని బారెడు పొద్దెక్కేసరికి రంగడికి కబురొచ్చింది దొంగల వివరం తెలుసుకుందుకేమో అనుకున్నాడు రంగడు అమరయ్య పాలేళ్ల చేత సెట్టికి కబురందించాడు దొంగలు రంగడి తాలూకు మనుషులని అవసరమైతే పట్టుబడి పారిపోయిన దొంగ రంగడి పేరు చెప్పాడు అని చెప్పమని సరిగ్గా అలాగే జరిగింది పంచాయితీ రంగడు దిబోమన్నాడు దొరా దొంగల సంగతి ముందు చెప్పింది నేనే దొరా అని మొత్తుకున్నాడు మరి దొంగలు నీ పేరు చెప్పారే అన్నాడు అమరయ్య వస్తువు సంగతి ఆ తర్వాత ఆచూకీ తీద్దాం ముందు రంగడికి పది గొర్రెలు శిక్ష వేయండి అన్నారు రంగడు కుప్పకూలిపోయి అందరి కాళ్ళకి మొక్కాడు లాభం లేకపోయింది పది గొర్రెలతో వారం రోజుల పాటు ఆనందంగా విందులు చేసుకున్నారు అమరయ్య జనం రంగడికి అర్థమైంది దొంగలు అమరయ్య మనుషులు అమరయ్య మీద కసి పెరిగిపోయింది తనకి ఇల్లా వాకిలా ఊరావాడా తన ఆస్తంతా ఈ పాలిచ్చే జంతువులే కదా అందులో సగం తరిగిపోయాయే పుణ్యానికిడితే పాపమెదరొచ్చనే అని కుమిలిపోతూ తన గోడంతా మేకపిల్లకి ఎర్రిగొర్రెకి మచ్చల గొర్రెకి పగలు రాత్రి చెప్పుకోవడం మొదలెట్టాడు ఆ గొర్రెలు వినినట్టే తలలూపాయి కుంటకి డొంకకి చెప్పుకున్నాడు అవి మాట్లాడలేదు పది రోజుల తర్వాత సుబ్బయ్య పొలంలో గొర్రె పెంట పెడుతున్నాడు రంగడు అర్ధరాత్రివేళ డొంకలో అవే అడుగులు అవే గుణపంపోట్లు బంతిలా లేచి రంగడు డొంకలోకొచ్చి అన్నలారా అంటూ దొంగల కాళ్ల మీద పడ్డాడు గోలు గోలున ఏడుస్తూ తన గోడు చెప్పాడు అమరయ్య నాకన్నాయం చేశాడయ్యా మీ ఆచూకీ చెప్పినందుకు నా గొర్రెలు కాజేశారయ్యా మీరన్నా ఆదుకోండయ్యా ఎములాళ్లలా ఉన్న దొంగలు ఎంత డబ్బో చెప్పు ఇప్పిస్తాం అన్నారు నాకు డబ్బెందుకయ్యా పాలిచ్చే పశువులు కావాలి గాని అన్నాడు రంగయ్య గంటలో వస్తాం ఈ డొంకలోనే ఉండమని వెళ్ళిపోయారు దొంగలు గంట తిరిగేసరికి దొంగలు అమరయ్య పాడియావు లేగదూడతో వచ్చి రంగడి కప్పచెప్పి వాళ్ల దారిన వాళ్ళు వెళ్ళిపోయారు రంగడికి ఏం చేయాలో తెలియలేదు పాపమో పుణ్యమో లేదు న్యాయమో అన్యాయమో లేదు చేతికొచ్చిన పాడావును ఉంచుకోవాలో వదలాలో తెలియలేదు ఎవరు ఆదుకుంటున్నారో చేస్తున్నారో తెలియక తబ్బిబ్బైనాడు పాలిచ్చే పశువు తన ప్రాణం అంతే పొలంలోని గొర్రెల్ని డొంకకి మళ్లించాడు రంగడు నిమిషాల మీద పొలిమేర దాటించాడు పొద్దు రెండు బారాలొచ్చేసరికి అమరావతికి ఆ అవతలికి పాడి ఆవుతో సహా వెళ్ళిపోయాడు ఇప్పుడు మనం వినబోయే కథ తల్లి కడుపు చల్లగా అనే కథ కథ ఏంటో విందాం చలి చలి ధనుర్మాసం ఉదయాన మంచు పొరలు ఇంకా విచ్చుకోలేదు పొగమంచు బాగా కమ్ముకోటాన పదడుగుల దూరంలో ఉన్న చింత చెట్లు కూడా కనిపించటం లేదు పదేళ్ల రంగడు స్నానానికి బయలుదేరాడు చలి చలి అంటూ వణికిపోతున్నాడు రంగడు రంగడికి ఓ సంగతి జ్ఞాపకం వచ్చింది ఓసారి సూరన్న తాతని అడిగాడు చలి ఎక్కడి నుంచి వస్తుంది తాత అని ఎక్కడినుంచో రావడం ఏమిట్రా నీ గుప్పిట్లోనే ఉంటుంది చలి అన్నాడు సూరన్న గుప్పిట్టలు విప్పేశాడు రంగడు చలి గిలి పారిపోయింది ఎగిరి గంతేశాడు పరుగు పరుగున కృష్ణ ఒడ్డుకొచ్చాడు కృష్ణ నిండా పొగమంచు ప్రవాహం కనిపించటం లేదు నీళ్లలో వేళ్లు పెడితే కొంగర్లు పోతున్నాయి శరీరం అంతా చల్లగా మంచు ముద్దైపోతోంది రంగడు స్నానం చేయటానికి తటపటాయిస్తూ ఒడ్డునే కూర్చుని నీళ్లపైన పేరుకున్న పొరని చెదరగొడుతున్నాడు ఇంతలో గుళ్ళోంచి శంఖం మూత వినిపించింది అమ్మో ఊరేగింపు బయలుదేరే వేళ్లైంది అనుకుంటూ చెంగున నీళ్లలోకి దూకాడు రంగడు బారలు బారలుగా ఈది ఇంకా లోపలికెళ్ళి బుడుంగున మునిగాడు కృష్ణ లోపల వెచ్చగా ఉంది హాయిగా ఉంది అమ్మ కడుపులో ఉన్నట్టు నిశ్చింతగా ఉంది కృష్ణ లోపల అలలు అలలుగా వెచ్చవెచ్చగా ఒళ్ళంతా ప్రేమగా నిమురుతోంది రంగణ్ణి ఓసారి అమ్మ ఒళ్ళో పడుకోబెట్టుకుని ఒళ్ళు నిమురుతూ నువ్వు చక్కగా చదువుకుని గొప్పవాడి అవ్వాలి అంటూ మౌనంగా చేతులతో రాస్తూ ఉంటే ఎంతో హాయి అనిపించింది మళ్ళీ అంత సుఖంగా ఉంది కృష్ణ కడుపులో అందుకే తనకి అమ్మంటే ఇష్టం అంటే ఇష్టం మళ్ళీ గుళ్ళో శంఖం మోగింది అయి బాబోయ్ వేళైపోతోంది అంటూ గబగబా ఒడ్డుకొచ్చాడు ఒడ్డుకొచ్చి రావడంతోనే మళ్ళీ చలి చుట్టుముట్టేసింది గజగజ వణుకుతూ తుండు పిండుకుంటూ నేను తప్ప ఇంకెవ్వరూ ఇంత చలిలో స్నానం చెయ్యలేరు అనుకుంటూ పక్కకి చూస్తే ఓ అరవై ఏళ్ల ముసలమ్మ తనలాగే స్నానం చేసి చీర పిండుకుంటోంది ఆశ్చర్యం వేసింది ఆ అవ్వ చలికి వణకడం కూడా లేదు అలా చూస్తోన్న రంగడితో అవ్వ అంది నాయనా నాకు కళ్ళు మసకలు కొంచెం ఈ రాళ్లు దాటిస్తావా సమాధానం కూడా చెప్పకుండా చెయ్యందించాడు రంగడు రంగడు అవ్వనే చూస్తున్నాడు ముఖం నిండా పచ్చగా పసుపు రాసుకుంది నుదుటి మీద పెద్ద కుంకంబొట్టు వెండి జలతారుల పెద్ద జుట్టు రాళ్ళు దాటిస్తూ రంగడు అడిగాడు అవ్వా మీదే ఊరు ఇంతలో గుళ్ళో మళ్లీ శంఖం మోత అవ్వ చెప్పే సమాధానం వినకుండా వెళ్ళొస్తానవ్వా అంటూ పరుగు పరుగుని ఇంటికొచ్చేశాడు రంగడు ఇంటికొచ్చి రావడంతోనే లాగు చొక్క తగిలించుకుని అమ్మా నేను ఊరేగింపుకెళ్తున్నా అని దొడ్లో ఉన్న తల్లికి ఓ కేక పెట్టి వీధిలోకొచ్చి పడ్డాడు వీధిలోని తన ఈడు పిల్లలందర్నీ పేరు పేరునా పిలిచి పదిహేను మంది జట్టుతో గుళ్ళోకి పరిగెత్తాడు దేవుణ్ణి పల్లకీలో వేయించేపు చేశారు సన్నాయి మేళంతో ఊరేగింపు బయలుదేరింది పెద్ద బజారు నిండా ముగ్గులు ఆ ముగ్గుల మీద పసుపు కుంకుమలు ఆ పసుపు కుంకుమల నడుమ గొబ్బెమ్మలు ఆ గొబ్బెమ్మల తలల్లో బంతిపూలు పల్లకి హారతి ఉన్న చోటల్లా ఆగుతోంది దేవుడికి హారతిస్తున్నప్పుడు సన్నాయి ఆగిపోగా భజన సాగుతోంది ప్రతి ఇంటి ముందు పిల్లలు కూడా హారతి కళ్ళకద్దుకుంటున్నారు నివేదన చేసిన రేగిపళ్ళు పంచిపెడితే టకటకా నవలేస్తున్నారు అలా నాలుగు వీధులు పల్లకీతో తిరుగుతూ ఎన్ని హారతులు కళ్ళకద్దుకున్నారో ఎన్ని రేగుపళ్ళు నవెలారో పళ్ళు పులిసిపోయాయి చల్లమ్మగారింటి దగ్గర హారతి హారతీస్తోంటే రంగడు పక్కకి తప్పుకున్నాడు ఎందుకంటే ఓ రోజున చల్లమ్మ అప్పడాలు ఎండబెట్టింది రంగడు వెళ్ళి నాకు ఒక అప్పడం ఇవ్వవా అన్నాడు చల్లమ్మ ఒకటిచ్చింది అది ఎడం చేతిలో పెట్టుకుని మా అమ్మకో అన్నాడు భడవా నీకిచ్చింది కాక మీ అమ్మ కూడానా పో అంది రంగడికి చెడ్డ కోపం వచ్చింది చల్లమ్మని ఇంట్లోకి పోనిచ్చి అప్పడాలన్నీ కుప్పపోసి ముక్కలు ముక్కలుగా తొక్కి పరిగెత్తుకొచ్చాడు ఆ తర్వాత పెద్ద గొడవై తల్లి వెళ్ళి క్షమాపణ చెప్పుకోవడంతో సరిపోయింది అప్పటినుంచి చల్లమ్మని చూస్తే రంగడికి భయం ఆ సంగతి తెలిసిన వాళ్ళందరూ రంగడు మా అమ్మకో అని అడగకముందే రెండిస్తారు పిల్లల సరదా అంతా ఊరేగింపు మీద కాదు దేవుడు గుళ్ళోకి తిరిగొచ్చిన తర్వాత పెట్టే దద్యోజనం మీద ప్రసాదం పంచిపెడుతుంటే పిల్లలు ఒకటే గోల ఇంట్లో చద్ది ఎన్నిసార్లు చేసుకుంటాం కాదు కానీ ఈ రుచి రాదే దద్యోజనం రుచి అంతా కరివేపాకులో ఉందిరా అన్నాడు రంగడు పులిహోర రుచి అంతా తిరగమోత మిరపకాయలో ఉందిరా అన్నాడు ఇంకొకడు రంగడి వంతు వచ్చింది ఒక చేత్తో చద్ది పెట్టించుకుని రెండో చెయ్యి చూపించి మా అమ్మకో అన్నాడు అర్చకుడు నవ్వుకుని రెండో చేతిలో కూడా పెట్టాడు రంగడు సంబరంగా మెట్లు దిగి వస్తూ ఉంటే మెట్ల కింద పొద్దున్న కృష్ణ దగ్గర కనిపించిన అవ్వ కనిపించింది నాయనా కళ్ళు కానవు పైకి వెళ్ళలేను కొంచెం ప్రసాదం పెట్టరా అంది రంగడు చిక్కులో పడ్డాడు అమ్మకి తనకీ ఉంది ప్రసాదం మా ఇంటికి రా అవ్వ అన్నం పెట్టిస్తా అన్నాడు అన్నం ఎందుకురా అయ్య ప్రసాదం కావాలి గాని అంది అవ్వ రంగడు కాదనలేక తన ప్రసాదం అవ్వ చేతుల్లో పెట్టి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు గుమ్మల్లో స్నానం చేసి నించున్న తల్లి చేతిలో ప్రసాదం పెట్టాడు మరి నీకో అంది తల్లి నాది గుళ్ళో ఓ అవ్వకిచ్చేశా అన్నాడు రంగడు మరైతే ఇది నువ్వు తీసుకో అంది తల్లి కాదు నీకే అన్నాడు రంగడు కాదు కాదని కొడుకు చేత బలవంత తినిపించింది తల్లి ప్రసాదం రుచంతా కరివేపాకులో ఉంటుందమ్మా అంటూ కరివేపాకు తల్లి నోటికి అందించాడు రంగడు రంగడి తల్లి నవ్వుతూ కరివేపాకు చప్పరిస్తూ కొడుకుని ఒళ్ళోకి తీసుకుని నిమిరింది రంగడికి కృష్ణమ్మ కడుపులో అనిపించింది ఇప్పుడు మనం వినబోయే కథ విరిగిన పల్లకి అనే కథ కథ ఏంటో విందాం ఊళ్ళో ఎక్కడో బాజాలు మోగుతున్నాయి రెండు రోజుల నుంచి ఒంటిపూట గంజి తాగుతూ నీరసంగా గోడ కానుకుని కళ్ళు మూసుకుని పడుకున్న సంగడు ఉలిక్కిపడి లేచాడు మళ్ళీ దూరంగా సన్నాయి మోత రండోల్ మోత పెళ్ళే పెళ్లి జరుగుతుంది సంబరంగా లేచి నించున్నాడు ఎదురుగుండా మాసి చివికిపోయిన పెళ్లి పల్లకి వైపు చూశాడు దిగాలుగా మూడులా ఉంది వెళ్ళి పల్లకి నలభై అయ్యి ఆ పల్లకీని ఎవ్వరూ వాడడం లేదు పల్లకీకి చుట్టిన పీలికలు మాసిపోయి ఎండకెండి వానకు తడిసి నల్లగా వికృతంగా ఉన్నాయి మళ్ళీ దూరంగా పెళ్లి బాజాలు సంగడు పల్లకీ దగ్గరకు వెళ్ళి పొంగు నిమిరి మాసిపోతేనే సాపు చేసి కుచ్చులు కడితే గుర్రంలా ఉండదు అనుకుంటూ పొంగిపోతున్నాడు ఇంతలో అడుక్కోడానికి వెళ్ళిన నడ్డి వంగిపోయిన సంగడి పెళ్ళం సుబ్బి ఖాళీబొచ్చతో వచ్చింది నీకెప్పుడు పల్లకి పిచ్చే అని దెప్పుతుందని పల్లకి విడిచిపెట్టి ముందుకొచ్చి ఏమే గంజి దొరకలేదా అన్నాడు ఖాళీ బొచ్చ నేలను పడేసి లేదురా మావా అంటూ చతికిలబడింది దూరంగా పెళ్లి సన్నాయి పెళ్ళవుతున్నట్టుంది ఎళ్ళొద్దామంటే అన్నాడు సంగడు వాళ్ళు భోజనాలు అయిన కానీ ముద్ద కదయ్యా మనకి సందేలే మెంగమెతుకు వాళ్ళిద్దరికీ మెతుకు సంగతి సరే సరే రెండు రోజుల నుంచి ఒంటిపూట గంజే సంగడు పాత పల్లకీ వైపు ఆశగా చూశాడు వండవే నే ఇళ్ళొస్తా అంటూ లేని ఓపిక తెచ్చుకుని హుషారుగా వీధిలోకి వచ్చాడు ఆ సన్నాయి మోత వింటూ ఉంటే సంగడిలో ఎంత ఉత్తేజమో పెళ్లి సంబరంతో ముందుకు నడిచాడు టీవీగా పెళ్లి పెద్దలాగా అడుగులు వేశాడు తను ఎన్ని పెళ్లిళ్లు చూశాడు కాదు యాభై ఏళ్ల నుంచి ఆ ఊళ్ళో ఏ పెళ్లి జరిగినా సంగడి ఇంట్లో ఉన్న పల్లకీలోనే పెళ్లి ఊరేగింపు సంగడి పదేళ్ల వయసులో సంగడి తండ్రి అశ్వన్లా చుట్టాలు పల్లకీ మోస్తూ ఉండగా తను పక్కనే ఉండేవాడు పల్లకీకి రంగురంగుల కుచ్చులు గలగలలాడే గాజు పూసలు పల్లకి కొమ్ముకి పట్టుతురాయి పారసీకాశ్వంలా ఉండేది పెళ్లిపల్లకి ఏనుగంబారీలా ఉండేది పెళ్లిపల్లకి అందులోకి వచ్చి కూర్చునేవారు కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు సంగడు చిన్నవాడవడం చేత నెత్తిన గ్యాస్ లైట్ పెట్టేవారు ఆ లైటుతో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గర నించునేవాడు సంగడు మధుపర్కాలు కట్టుకున్న పెళ్లి కొడుకు పెళ్లి నుదుట బాసికాలు లైటు వెలుతురులో తళుక్కున మెరవగా పెళ్లి కూతురికి చిరుచెమట పట్టి కళ్యాణ తిలకం కరిగిపోగా బొగ్గనున్న చాదుచుక్క పెద్దదవ్వగా ఆ దృశ్యాన్ని కళ్ళు విచ్చుకు చూసేవాడు సంగడు ఎవ్వరూ చూడకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చెయ్యి గిల్లితే ఆ పిల్ల చిరుకోపంతో వారచూపులు చూస్తే కిసుక్కున నవ్వి అమ్మదొంగా అనుకునేవాడు సంగడు అలా ఎన్ని పెళ్ళిళ్ళు చూశాడో ఎప్పటికైనా తను పెళ్లి చేసుకుని వాళ్లలాగే పల్లకీలో ఊరేగాలని కలలు కనేవాడు సంగడికి వయసు వచ్చింది పల్లకీ ఊరేగింపు సంగతి దేవుడెరుగు కానీ అసలు పిల్లనిచ్చేవాడే దొరకలేదు కానీ పరకలేనివాడికి కాయకష్టంతో బతికేవాడికి పిల్లను ఎవరిస్తారు కొంతకాలానికి ముసలి పెద్దలు గంతకు తగ్గ బొంతని ఏరుకొచ్చి గుళ్ళోకి తీసుకెళ్లి కట్టమన్నారు నాకు పల్లకీ ఊరేగింపు కావాలన్నాడు సంగడు ముసలాడెవడో నెత్తిన మొట్టి బాజాలు పల్లకీలు కావాలంట్రా సేతులమ్ముకుని బతకండ్రా అంటూ గుడిసెలోకి తోశాడు సంగడు కొంతకాలానికి సుబ్బితో అనేవాడు మనం ఇంతమందిని పల్లకీలో కూకోబెట్టి ఊరేగింపు మోసేవాళ్ళం గదా మనకా కోరిక తీరలేదే మనకు పిల్లా జల్లా పుట్టినాక ఆళ్ళ పెళ్లిళ్లకు ఊరేగుతారులేయే అని సుబ్బి నవ్వుకుని కానీ దేవుడు ఎట్లా రాసిండో అనేది దేవుడు వాళ్ళు కోరుకున్నట్టు రాయలేదు వాళ్ళకి పిల్లా జల్లా పుట్టలేదు పెళ్ళిళ్ళు జరగలేదు ఊరేగింపు సంబరాలు తీరలేదు అంతకంటే అన్యాయం ఏమిటంటే పదేళ్ల బట్టి ఊళ్ళో ఏ పెళ్ళికి పల్లకి పిలవడం లేదు ఊరేగింపుకి పూల పల్లకీలు చిన్నకార్లు వచ్చాయి సంగడి పల్లకి బూజు పట్టిపోయింది దాంతో జీవనాధారం పోయింది అయితేనే సంగడికి ఆశ చావలేదు ఎక్కడ పెళ్లి జరిగినా పల్లకి ఊరేగింపు చెయ్యండయ్యా అని సంగడి వెళ్ళి బతిమాలుకోవడం వాళ్ళు వద్దు పొమ్మంటే ఈసురోవమంటూ ఇంటికి రావడం మామూలైపోయింది దూరంగా పెళ్లి సన్నాయితో పాటు తాషామర్బా కూడా మోగుతోంది పెళ్లిపందిట్లోకి వెళ్ళి పెళ్లి కూతురు తండ్రితో సంగడు గొప్ప ఆవేశంతో చెప్పాడు ఊరేగింపుకి పల్లకి పెట్టించండయ్యా మహా జోరుగా ఉంటది కుచ్చుల పల్లకి పల్లకి అచ్చొచ్చిన పల్లకి అద్దాల పల్లకి పెళ్లి కూతురు తండ్రి వారిని అడగమన్నాడు సంగడు విడిదికెళ్ళి చెప్పడం మొదలెట్టాడు రాజులెక్కే పల్లకి అయ్యా రాణివాసం వెళ్ళే పల్లకీ అయ్యా పది మంది మోసే పల్లకీ అయ్యా పెళ్లి కొడుకు తండ్రి విసుక్కుని పొమ్మన్నాడు కడుపులో ఆకలి కమిలిపోతోన్న పెళ్ళికొచ్చిన ప్రతి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ముత్యాల పల్లకీ అయ్యా ముచ్చటైన పల్లకీ అయ్యా అంటూ పందిట్లో అందరికీ చెప్పుకుంటున్నాడు ఎవ్వరూ వినిపించుకోలేదు పల్లకీ పల్లకి అంటూ పందిట్లో తాటాకులకు మామిడి తోరణాలకు గుమ్మాల పసుపులకి గాలిలో సన్నాయికి చెప్పుకున్నాడు ఏవి సమాధానం చెప్పలేదు సంగడికి కళ్ళ నీళ్లు కారిపోతున్నాయి ఆకలి పేగుల్ని నవలేస్తోంది పల్లకీ అని గొనుక్కుంటూ దుమ్ములో కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంట్లోకి వచ్చి పడ్డాడు ఎదురుగుండా పల్లకీ బొంగు శాంతం కనిపించలేదు వెళ్ళి చూద్దామంటే ఓపిక లేక అలాగే కళ్ళు మూసుకుని కూర్చున్నాడు సొమ్మసిల్లి పడిపోయిన సంగడికి సుబ్బి గంజి చిప్ప అందించింది కళ్ళు తెరిచి నూతిలోంచి అడుగుతున్నట్లు ఎక్కడిదే గంజి అన్నాడు పావులమ్మి తాను అడుక్కొచ్చిన నూకల్లో కాసిన అప్పిచ్చింది అంది గంజిలో ఉప్పు లేదే ఉప్పెక్కడిది కాయడానికే పుల్లల్లాక ఆ పుచ్చిపోయిన పల్లకీ బొంగు విరిసి మంట పెట్టాను సంగడి గుండె ఏడ్చింది కళ్ళు ఏడ్చాయి ఎదురుగా విరిగిన పల్లకి చేతిలో ఉప్పు లేని గంజి ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు